హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మన వీడియోలో చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఉండే రోటి పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. మీరు ఈ పచ్చడిని ఒక్కసారి చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుందండి. పచ్చి టమోటో రోటి పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ రోటి పచ్చడిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ పచ్చడి కోసం పచ్చి టమోటాలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. నేను ఇక్కడ 17 పచ్చి టమోటాలను తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి పచ్చిమిర్చిని తీసుకొని వేయించుకుందాం. చూడండి, 12 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి తడిపోయే వరకు వేయించుకోండి, లేదా పచ్చిమిర్చిని మీ కారానికి తగినట్లు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని వేయించుకుందాం. పచ్చిమిర్చి ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోండి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి టమోటా ముక్కలను వేసుకొని వేయించుకుందాం. కొద్దిగా వేగిన తర్వాత దీనిపై మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి. ఈ విధంగా కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండును వేసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోండి. చూడండి, ఈ విధంగా టమోటాలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఒక రోలు తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకొని దంచుకుందాం. వీటిని ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పొట్టు ఒలిచిన 5-6 వెల్లుల్లిని వేసుకుని దంచుకోండి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని దంచుకోండి. ఇవన్నీ ఈ విధంగా దంచుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న టమోటాలు, చింతపండును కూడా వేసుకుని దంచుకుందాం. ఫ్రెండ్స్, ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా దంచుకున్న తర్వాత గుప్పెడు కొత్తిమీరని కూడా తీసుకుని ఇందులోకి వేసుకుని దంచుకోండి. ఈ పచ్చి టమాటా రోటి పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. ఈ విధంగా దంచుకున్న తర్వాత తీసి ఒక బౌల్లో పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడిన తర్వాత పోపు దినుసులను వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిని కూడా వేసుకొని వేయించుకోండి. అలాగే కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ పోపును పచ్చట్లో వేసుకొని కలుపుకోండి. అంతేనండి, మనకి పచ్చి tomato roti pachadi రెడీ అయిపోయింది.
Please like, share, subscribe.
Thank you for watching.